అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రియ సహోదరుడ సహోదరి, ఈ సమయం వేళ భక్త సింగ్ గారి బాల్యము గురించి మనం కొన్ని విషయాలను తెలుసుకోవడానికి ముందుకు సాగిపోదాం. సహోదరుడా సహోదరి, భక్త్ సింగ్ గారి పూర్వులు పంజాబ్ రాష్ట్రంలోని ఛాయా అనే గ్రామంలో నివసించేవారు. ఆ గ్రామము ప్రస్తుతం పాకిస్తాన్ దేశంలో ఉన్నది. భక్త సింగ్ తండ్రి గారైన లాలా జవహర్ మల్ గారు, తల్లి లక్ష్మీబాయి ఈ గ్రామంలో నివసించేవారు. ఈ గ్రామం జీలం నది ఒడ్డున ఉన్నది. భక్త సింగ్ గారి తండ్రి గారైన జవహర్ మల్ చాబ్రా గారు వ్యవసాయ కాలువల పైన వంతెనలు నిర్మించే పనుల కాంట్రాక్టర్. ఈయన చాలా గొప్ప ధనవంతుడు. చుట్టుప్రక్కల ఉన్న 35 గ్రామాలలో ఆ రోజులలో వీరొక్కరే 2 అంతస్తులు గల భవనం నిర్మించారు. జవహర్ మల్ చాబ్రా, అతని భార్య లక్ష్మీబాయి వారి స్వగ్రామమందును చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలోని అందరికంటే ధనవంతులు. వారి వివాహమైన 11 సంవత్సరాల వరకు బిడ్డలు కలుగలేదు. వారు మగబిడ్డ కావాలనని అనేక దేవాలయాలు తిరిగి అనేక పూజలు జరిపించేవారు. లక్ష్మీబాయి సిక్ మత గురువు గురు నానక్ మీద గొప్ప భక్తి కలిగి పూజలు చేసేది. ఇలా చేస్తుండగా కొంతకాలానికి లక్ష్మీబాయి గర్భము ధరించినది. అప్పుడు కుటుంబమంతా గొప్పగా సంతోషించారు. కుమారుడు పుట్టును అనుకున్నారు. అయితే 1901వ సంవత్సరంలో కుమార్తె జన్మించింది. ఆమెకు పార్వతి అను పేరు పెట్టారు. సంతృప్తి చెందని లక్ష్మీబాయి యాత్రాస్థలాలకు వెళ్ళి దేవుళ్లకు, దేవతలకు, గురునానక్ కూడా పూజలు జరిపేది. కుమారుని దయచేయి భగవంతుడా అని వేడుకొనేది. లక్ష్మీబాయి తిరిగి గర్భవతి అయినది. ఒక సాధువు ఆమె వద్దకు వచ్చి, నీకు కుమారుడు పుడతాడు, కానీ ఆ కుమారుడు నీ వద్ద ఉండడని ప్రవచించి వెళ్ళిపోతాడు. 1903వ సంవత్సరం జూన్ 6వ తారీఖున శనివారం ఒక కుమారుడు జన్మించాడు. ఆ జ్యేష్ఠ కుమారుని సిక్కుల మత గురువైన గురు నానక్కు ప్రతిష్ఠించుకొని అతనికి భక్త సింగ్ అని నామకరణం చేశారు.
ఆ దినమున గొప్ప విందు చేసి బాణసంచాలు కాల్చి దేవాలయాల్లో భగవంతునికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ బాలుడైన భక్త్ సింగ్ సిక్కు దేవాలయాల్లోకి వెళ్ళి గంటలు తరబడి గడిపేవాడు. ఆ తల్లిదండ్రులు తమ కుమారుడు సాధువు అవుతాడేమో అని భయపడ్డారు. వీధిలో పిల్లలు ఆడుకుంటుండగా ఈ బాలుడు మాత్రం సమాధానం ఎక్కడ ఎలా కలుగునో అని ఆలోచిస్తుండేవాడు. గంటల తరబడి సిక్కుల పరిశుద్ధ గ్రంథమైన గ్రంథ్ సాహిబ్ను పఠించేవాడు. భక్త్ సింగ్ 12వ సంవత్సరమున చుట్టుప్రక్కల గ్రామస్తులందరినీ పిలిచి పుట్టినరోజును ఆడంబరంగా జరిపించారు. ఆ రోజుల్లో బాల్య వివాహం సాంప్రదాయం భారతదేశంలో ఉంది. వారి సంతోషం పరిపూర్ణమగుటకు భక్త్ సింగ్కు రామాబాయిని ఇచ్చి ఆయన 12వ ఏట వివాహం జరిపారు. అప్పుడు ఆమెకు 15 సంవత్సరాల వయస్సు. ఈమె రామ్ కుమార్ మాల్ కుమార్తె. వీరి వివాహం 1915వ సంవత్సరంలో జరిగినది. వారికి కొంతకాలానికి, అంటే భక్త సింగ్ గారికి 21వ సంవత్సరంన ఒక కుమారుడు జన్మించినాడు. వారికి ఎంతో సంతోషం కలిగింది. వారు కుమారునికి ఓంకార్ సింగ్ అను పేరు పెట్టినారు. ఈ బాలుడు పెద్దవాడు అయినాక, అంటే ఈ బాలుడు పెద్దవాడవుచుండగా భక్త సింగ్ ఉన్నత విద్య కొరకు మిషన్ స్కూల్లో చేర్చబడినాడు. కాలేజీ విద్య నిమిత్తం లాహోర్లోని గవర్నమెంట్ కాలేజీలో చదవడం మొదలుపెట్టాడు. ఈ చదవడం మొదలుపెట్టిన తర్వాత భక్త్ సింగ్ తరచూ ఈ విధంగా ప్రార్థన చేస్తుండేవారు: సాధు సద్గురా, నీవెక్కడ ఉన్నావు? ఓ దేవా, నీవెక్కడ ఉన్నావు? భక్త్ సింగ్ పాఠశాలలో చదివేటప్పుడు ఆయనకు ఒక కల తరచూ వచ్చేది. ఆ కలలో తాను ఒక ఉన్నతమైన శిఖరమునకు ప్రాకుతూ ఎంతో కష్టముతో ఆ శిఖరాగ్రం చేరుకునేవారు. అయితే ఆ శిఖరం పై నుండి ఎవరో నెట్టినట్లుగా ఉండి పడిపోయినప్పుడు రాళ్ల మీద పడి ప్రక్కటెముకలు గుచ్చుకున్నట్లు ఉండేది. అంటే ఆ శిఖరం పై నుండి ఎవరో నెట్టినట్లుగా ఉండేది, పడిపోయినప్పుడు రాళ్ల మీద పడి ప్రక్కటెముకలు గుచ్చుకున్నట్లు ఉండేది భక్త్ సింగ్కి. ఆయనకు 10వ సంవత్సరం, 10 సంవత్సరాల నుండి ఈ కల వస్తూ ఉండేది.
చివరగా సిల్క్ కుషన్స్ పై పడినప్పుడు అది పరలోకంగా ఉండి "ఇదే నీ సాక్ష్యం" అనే స్వరం వినబడేది. 7 సంవత్సరాలు భక్త్ సింగ్ మిషన్ స్కూల్ నందు విద్య అభ్యసించినను ఆయన బాలుడిగా ఉన్నప్పటి నుండి క్రైస్తవులంటే ద్వేషం కలిగి ప్రభువు మాటలను హేళన చేసేవాడు. వారికి కాలేబ్ అను గురువు బైబిల్ బోధించేవారు. పలుమార్లు ఆ గురువుని ఎగతాళి చేసేవాడు. ఇంటర్ పాస్ అయినప్పుడు భక్త్ సింగ్కు ఆయన ఒక చక్కటి లెదర్ బైబిల్ బహుకరించినారు. అప్పుడు భక్త్ సింగ్ లోపలి పేజీలను చింపివేసి బయటి చక్కని అట్టను మాత్రం దాచుకున్నారు. దీన్ని బట్టి భక్త్ సింగ్ క్రైస్తవ మతం అంటే ఎంత ద్వేషమో గ్రహింపగలం. లాహోర్లో గ్రాడ్యుయేషన్ అయిపోయిన వెంటనే డాక్టర్ కావాలని ఎంతో ఆశపడి సైన్స్ సబ్జెక్టుగా తీసుకొని ఉత్తమమైన మార్కులు సంపాదించారు. ఆయన రక్షణ పొందక మునిపే ప్రభు ఆయన విషయమై తలంపు కలిగి ఉన్నారు. ఆయనకు మెడికల్ కాలేజీలో సీటు ఇవ్వడానికి కావలసినంత మార్కులు వచ్చినాయి. అయితే 1925వ సంవత్సరంలో వాళ్ళ నాన్నగారు పెద్ద ఫ్యాక్టరీ నిర్మించినారు. తండ్రి మిషన్స్ కొనడానికి లాహోర్ వెళ్ళినప్పుడు అక్కడి ఏజెంట్లు వాళ్ళ నాన్నగారిని మోసం చేయడం గమనించి డాక్టర్ అవ్వాలన్న తలంపు మార్చుకొని తండ్రికి సహాయం చేయుటకు ఇంజనీర్ అవ్వాలని నిశ్చయించుకున్నారు. ఈ విధంగా భక్త్ సింగ్ యొక్క బాల్య జీవితం ప్రారంభం అవ్వడం అనేది జరిగింది. తరువాయి భాగములో కెనడా ప్రయాణం ఏ విధంగా జరిగింది, తన యొక్క భక్తి సింగ్ అన్నగారి జీవితంలో ఏ విధంగా ప్రభువు గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారన్న విషయాన్ని తర్వాయి భాగంలో మనము చూచుకుందాం. దేవుడిచ్చినటువంటి యొక్క భక్త్ సింగ్ అన్నగారి సాక్ష్యమును దీవించి ఆశీర్వదించునుగాక.